ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగచేస్తూ ఉన్నది. మన మరణ పడకల మీద నుంచి ప్రతి ఉదయము ఆయన మనలను జ్ఞాపకం చేసుకొని సజీవులు ఉన్న భూమి మీద లేవనెత్తుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ దినచర్యను మన ప్రభువుతో ప్రారంభించాలి. తద్వారా ఈ దినమంతటికి కావలసిన దేవుని సమాధానం మనకి లభిస్తూ ఉన్నది. రండి, మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి కీర్తనలు గ్రంథము 37వ అధ్యాయం 27వ వచనమును ధ్యానం చేసుకుందాము. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. హల్లెలూయా. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఈ 2026 సంవత్సరం ప్రభు మరి ఒకసారి తన వాక్కు ద్వారా మనలను దర్శిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, కీడు చేయుట మాని మేలు చేసే అనుభవంలో మనము నిత్యము నిలిచి ఉంటామని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని పిల్లలుగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారు మేలు చేసేవారుగానే ఉండాలి. వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, వారు ఒకవేళ ఎదుటి వ్యక్తితో అవును మరి ఎంతో గాయాన్ని పొందుకున్నప్పటికీ కూడా మరలా ఆ వ్యక్తికి మేలు చేసే అనుభవంలోనే ఉండాలి. దానికి మాదిరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అలానే ఎంతో మంది పరిశుద్ధ గ్రంథములో దేవుని భక్తులు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు. అలానే అవును, మనము కూడా కీడు చేయుట మాని మేలు చేయుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నది. వారు నిత్యము నిలిచి ఉండే అనుభవము. అవును, మరి ఈ నిత్యము నిలిచి ఉండే అనుభవము నీకు కావాలి అనంటే నీవు కీడు చేయుట మాని మేలు చేసే అనుభవంలో, అనగా నీ శత్రువులను, నిన్ను హింసించే వారిని నీవు ప్రేమించాలి, వారికి సహాయపడాలి, వారి కొరకు ప్రార్థించాలి. అవును, వారి విషయంలో ఎలాంటి ద్వేషభావము కలిగి ఉండకుండా క్రీస్తు ప్రేమను వారికి చూపించే అనుభవంలో ఉండాలి. తద్వారా నీవు నిత్యము నిలిచి ఉండే అనుభవంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరి ఆయన శిష్యులలో ఇస్కరియోతు యూదా ప్రభువుకి ఎంతో కీడు చేసిన వ్యక్తిగా ఉన్నాడు కదండి. అలానే చూడండి ప్రియ దేవుని బిడలారా, మరి ఆ యొక్క మరి ఆయన సిలువ పైన మరి ఆయన త్యాగము చేసినప్పుడు, అవును, ఆయన కుడివైపున దొంగ మరి దేవుని యొద్ద మరి విన్నవించుకున్నప్పుడు ప్రభు అతనిని క్షమించిన విధానాన్ని బట్టి, ప్రభు అతన్ని ప్రేమించిన అనుభవాన్ని బట్టి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అంతేకాదు సిలువలో ఆయనను శ్రమ పెడుతూ ఉండగా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని తండ్రికి విన్నవించుకుంటూ ఉన్నాడు. ఆయనను హింసిస్తూ, ఆయనను గాయపరుస్తూ, ఆయనను అపహాస్యం చేస్తూ, ఆయనను ఎంతగానో మరి అవమానిస్తూ ఉన్న ఆ యొక్క అనుభవంలో తండ్రికి ప్రార్థన చేస్తా ఉన్నాడు, వీరేమి చేస్తున్నారో వారికి తెలియదు అని. అవును ప్రియ దేవుని బిడ్డ, కీడు చేయుట మాని మేలు చేసే అనుభవము, నిత్యము మనలను తండ్రితో కూడా జీవింపచేసే అనుభవము అని ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది నీ రక్త సంబంధులే, నీ కుటుంబీకులే, నా అనేవారే నిన్ను నమ్మించి మోసగించి ఉండవచ్చు, నిన్ను నమ్మించి నీకు నష్టాన్ని కలిగించి ఉండవచ్చు. వారిని క్షమించలేని స్థితిలో ఉన్నావా? ఎంతోమంది కొన్ని సంవత్సరాలుగా మరి అదే ద్వేషముతో, అదే క్రోధముతో, అదే క్షమించలేని మనసుతో ఉంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది, కీడు చేయుట మాని మేలు చేయుట మరి నేర్చుకొనినప్పుడు మనము నిత్యము నిలిచి ఉండే అనుభవము. అటువంటి అనుభవం కలిగిన వారికి ఎన్నడూ మరణము లేదు, ఎన్నడూ మరి మరణ భయము లేదు. ప్రియ దేవుని బిడ్డ, వారు యుగయుగాలు కూడా నిత్యము నిలిచి ఉండే అనుభవంలో సజీవులుగా నిలబడతారు, ప్రభుని స్తుతించేవారుగా ఉంటారు. ఎంత గొప్ప ఆధిక్యత, ఎంత గొప్ప ఆశీర్వాదం. నీ రక్త సంబంధులను క్షమించలేకపోతున్నావా? నీ తోటి ఉద్యోగస్తుల్ని నీవు క్షమించలేకపోతున్నావా? వారు ఎన్నో మారులు నీ గాయాన్ని రేపినప్పటికీ నీ ఎడల వారు నిర్నిమిత్తముగా ప్రియ దేవుని బిడ్డలారా వ్యవహరించినప్పటికీ కూడా నీవు మేలు చేసే బిడ్డగా, సహించే బిడ్డగా, ప్రేమించే బిడ్డగా ఉన్నప్పుడు నీవు నిత్యము నిలిచి ఉంటావని ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, పరిశుద్ధ గ్రంథములో కూడా మరి చూడండి, సౌలు ఆ యొక్క రాజు మరి దావీదు విషయంలో ఎంతో కీడు చేసినప్పటికీ కూడా దావీదుకి అవకాశం దొరికింది సౌలును చంపడానికి. అవకాశం వచ్చినా కూడా సౌలుని చంపకుండా, హాని చేయకుండా మేలు చేసిన వ్యక్తిగా ఉన్నాడు. మరి అటువంటి అనుభవంలో యోసేపు యొక్క జీవితంలో కూడా తన అన్నలు మరి అతనికి ఎంతో కీడు చేసిన అనుభవం అయినా యోసేపు అదంతా మనసులో పెట్టుకోకుండా తన అన్నలకు గొప్ప మేలు చేసిన వ్యక్తిగా తన యొక్క జీవితము ఉన్నది. ఈ ఉదయకాలము నీవు కూడా మేలు చేసే అనుభవము, మరి చూడండి, పగను ద్వేషమును మనసులో పెట్టుకోక క్రీస్తు ప్రేమ కలిగి క్రీస్తు స్వారూప్యములోనికి మనము మలచబడే విధముగా నిత్యము నిలిచి మరి ప్రభువుని మహిమపరిచే విధముగా మన జీవితాలు ఉండాలి అనంటే ఇటువంటి అనుభవాన్ని మనము కూడా కలిగి ఉందాం.
ప్రభు యొక్క సహాయము ద్వారా, ప్రభు యొక్క కృప ద్వారా ఈ నూతన సంవత్సరం, ఈ 2026 సంవత్సరంలో ప్రభువా నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నాను, నీకు ఇష్టం ప్రకారముగా నీ చిత్త ప్రకారంగా నేను నడుచులాగున ప్రవర్తించులాగున నా జీవితాన్ని మలుచు అని దేవుని చిత్తానికి అప్పగించుకో ప్రియ దేవుని బిడ్డ. నీవు నిత్యము నిలిచి ఉండే బిడ్డగా, నిత్యము ప్రకాశించే బిడ్డగా, నిత్యము ఆనందించే బిడ్డగా, నిత్యము సమాధానముతో సంతోషముతో జీవించే బిడ్డగా ఆయన నిన్ను అభిషేకిస్తాడు. కనుక దేవుని మాటకు విధేయత చూపి ప్రార్థిద్దాము. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. కీడు చేయుట మాని మేలు చేయుటలో నిత్యము నిలిచి ఉండే అనుభవం ఉన్నది అని ఈ ఉదయకాలం మరి ఒకసారి నీ పిల్లలైన మాతో మాట్లాడి ఉన్నావు. అవును ప్రభువా తండ్రి, దానికి నీవే మాకు మాదిరిగా ఉన్నావు ప్రభువా తండ్రి. ఆనాడు మరి ఎంతో మంది నిన్ను హింసిస్తూ, అపహసిస్తూ, గాయపరుస్తూ ఉండగా వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని తండ్రికి ప్రార్థించిన దేవుడుగా ఉన్నావు. అవును, అలానే కుడివైపున ఉన్న దొంగని కూడా ప్రభువా నీవు జ్ఞాపకం చేసుకున్నావు. అలానే ఇస్కరియోతు యూదా విషయంలో కూడా అవును తండ్రి నాయనా నీవు ప్రేమనే చూపించావు. అవును ప్రభువా, నీవు నమ్మదగిన దేవుడవు. నిన్ను పోలిన బిడలంగా తండ్రి, నీకు మాదిరికరమైన బిడలంగా, క్రీస్తును ఈ లోకానికి చూపించే బిడలముగా, క్రీస్తు ప్రేమ కలిగి గాయపరిచే వారిని, హింసించే వారిని, శ్రమ పెట్టే వారి విషయంలో తండ్రి మేలు చేసే అనుభవమే ప్రభువా నీ బిడలైన మాకు దయచేయండి. తద్వారా నీ బిడలు నిత్యము నిలిచి ఉంటారు. వారికి మరణము లేదు, వారికి ఎలాంటి హాని లేదు ప్రభువా. అయా నిత్యము యుగయుగాలు నీతో కూడా కలిసి నీ రాజ్యములో ప్రభువా నీ బిడలను నీవు నిలబెట్టే దేవుడో, నీ సింహాసనం మీద నీ బిడలను కూర్చుండబెట్టే దేవుడో, నీతో పాటు పరలోకములో తండ్రి అధికారంను అనుగ్రహించే దేవుడవు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. యోసేపు తన అన్నలను క్షమించాడు, మరి దావీదు సౌలును క్షమించాడు. అవును ప్రభువా తండ్రి నాయన, కీడు చేయుటలో తండ్రి ఆశీర్వాదము లేదు, కీడు పొందుకొని మేలు చేయుటలోనే ఆశీర్వాదము ఉన్నది అని ఈ ఉదయకాలము నీ వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారు జీవితాల్లో ఎవరినైతే క్షమించలేకుండా ఉన్నారో, ఎవరికైతే అవును ప్రభువా ఎవరి విషయంలోనైతే నొప్పించబడి పగచేత ఉన్నారో అట్టి వారిని ప్రేమించేవారుగా, అట్టి వారికి మేలు చేసేవారుగా నీ బిడ్డలు నిత్యము నిలిచి ప్రకాశించే జీవితాలు నీ బిడ్డలకు దయచేయమని నీ సంరక్షణకు నీ కృపకు అప్పగించుకుంటూ ఈ దినమంతా వారి పనులలో, ఉద్యోగాలలో, ప్రయాణాలలో, వ్యాపారాలలో ఆశీర్వాదమును, సమాధానమును, నెమ్మదిని, క్షేమమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.